5వ తరగతి తెలుగు వాచకం తెలుగుతోట5. ఇందులో మొదటి పాఠం ఏ దేశమేగినా, ఇది సంసిద్ధతా పాఠం. దీనికి సంబంధించి సాధనాపత్రం1. ఈ సాధనాపత్రాన్ని పూర్తి చేసేటప్పుడు మీరు ఇక్కడ డేట్ వేసుకోవాలి. చదవడం, వ్యక్తపరచడం ఆ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. గేయ పాదాలను ధారాళంగా చదవండి. గేయంలో 4 పాదాలు ఇవ్వడం జరిగింది. ధారాళంగా చదవాలి, ఎక్కడా తడుముకోకుండా చదవాలి. ద్విత్వాక్షరాల పదాలకు వృత్తం చుట్టండి. ఎక్కడైతే ద్విత్వాక్షర పదాలు ఉన్నాయో అక్కడ ఆ పదానికి మనం వృత్తం చుట్టాలి లేదా సున్నా చుట్టాలి. గేయ పదాలని ధారాళంగా చదువుదాం. ఏ దేశమేగినా ఎందుకాలిడినా, ఏ పీఠమెక్కినా ఎవ్వరేమనినా, పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ జాతి నిండు గౌరవము. గేయ పాదాలని ధారాళంగా చదివాం. ఏ దేశమేగినా ఎందుకాలిడినా, ఏ పీఠమెక్కినా ఎవ్వరేమనినా, పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ జాతి నిండు గౌరవము. ఏ దేశమేగినా ఎందుకాలిడినా, ఏ పీఠమెక్కినా ఎవ్వరేమనినా, పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ జాతి నిండు గౌరవము. ఇచ్చినటువంటి గేయ పాదాలని చదవాలి, వీలైతే పాడాలి. ఇప్పుడు మనం ద్విత్వాక్షర పదాలకు వృత్తం చుట్టాలి. ద్విత్వాక్షర పదం అంటే ఏంటి? ఇది కా, కావత్తు. కా గుణింతానికి కా, కా, కీ, కీ, కు, కూ, కృ, క్రు, కే, కే, కై, కో, కో, కౌ, కం, కహ. ఇది కాగుణింతం కదా. ఇవన్నీ కూడా ఏమవుతాయి? ఈ అక్షరాలన్నీ కాగుణింతాక్షరాలు అవుతాయి. ఇక్కడ ఉన్నటువంటి ఈ కాగుణింతాక్షరాలన్నిటికీ కావత్తు వచ్చినట్లయితే సందర్భాన్ని బట్టి ఆ అక్షరాన్ని మనం ద్విత్వాక్షరం అంటాం. ద్విత్వాక్షరం ఉన్నటువంటి పదాన్ని ద్విత్వాక్షర పదం అంటాం. ఇదే విధంగా అన్ని గుణింతాలకి అన్ని ఒత్తుల్ని అప్లై చేయాలి. ద్విత్వాక్షరం అంటే ఒక హల్లుకి అదే హల్లు ఒత్తుగా చేరితే దాన్నే మనం ద్విత్వాక్షరం అంటాం.
ఇక్కడ ఈ 4 పాదాల్లో ద్విత్వాక్షరాలు ఎక్కడున్నాయో చూడాలి. ఏ దేశమేగినా ఎందుకాలిడినా, ఎక్కడైనా ఒత్తులున్నాయా? లేవు. ఏ పీఠమెక్కినా, ఇక్కడ ఒత్తు వచ్చింది చూడండి. కీకి కావత్తు వచ్చింది. కీ అనేది కా గుణింత అక్షరం, కాగుణింతంలో ఒక అక్షరం. ఇక్కడ కీకి కావత్తు వచ్చింది. ఏ పీఠమెక్కినా, ఏ పీఠమెక్కినా, పీ ఠ మెక్కినా, మే కీ, కీకి కావత్తు నా. ఏ పీఠమెక్కినా కీకి కావత్తు వచ్చింది. కీ అంటే కాగుణింతాక్షరం, కాగుణింతాక్షరానికి కావత్తు వచ్చింది కాబట్టి ఈ పదం ఏమవుతుంది? ద్విత్వాక్షర పదం అవుతుంది. ఇది ద్విత్వాక్షరం, ఈ పదం అంతా ద్విత్వాక్షర పదం. పీఠమెక్కిన ఈ పదానికి మనం వృత్తం చూడదాం. అలాగే తర్వాత చూడండి ఏదైనా ఉందేమో. ఎవ్వరేమనినా, ఇక్కడే ఉంది పక్కనే. ఎవ్వరేమనినా, వాకి వావత్తు వచ్చింది చూడండి. ఎవ్వరేమనినా, ఏ వా ఎవ, వాకి వావత్తు, ఎవ్వ రే మా నీ నా. ఎవ్వరేమనినా వాకి వావత్తు వచ్చింది కాబట్టి ఈ అక్షరం ద్విత్వాక్షరం. ఈ పదమంతా కూడా ద్విత్వాక్షర పదం, ద్విత్వాక్షరం ఉన్నటువంటి పదము అని అర్థం. ఇంకా ఏమైనా ఉన్నాయా? పొగడరా నీ తల్లి, తల్లి చూడండి, తల్లి తా లీ, లీకి లావత్తు వచ్చింది. లీ ఏమిటి మరి? లీ అనేది లాగుణింతంలో ఒక అక్షరం. లాలా లీలీ లూలు లేలేలే లోలో లౌ, ఈ గుణింతంలో ఒక అక్షరం లీ. ఈ లాగుణింతాక్షరానికి లావత్తు వచ్చింది కాబట్టి లి అనేది ద్విత్వాక్షరం అవుతుంది. అలాగే తల్లి అనేది ద్విత్వాక్షర పదం అవుతుంది. కాబట్టి దానికి కూడా మీరు వృత్తం చుట్టాలి వర్క్షీట్లో. ఇంకేమైనా పదాలు ఉన్నాయా? నిలుపరా నీ జాతి నిండు గౌరవం, ఇంకెక్కడ ఒత్తులు లేవు. అంటే ఇక్కడ ఇచ్చినటువంటి 4 పాదాల్లో 3 ద్విత్వాక్షరాలు, అలాగే 3 ద్విత్వాక్షర పదాలు ఉన్నాయి. వాటికి మనం వృత్తం చుట్టాలి. మీకు ఇచ్చినటువంటి వర్క్షీట్లో సాధనాపత్రంలో ఈ విధంగా మీరు ద్విత్వాక్షరాల్ని ద్విత్వాక్షర పదాలని గుర్తించి వృత్తం చుట్టండి. ఆ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. కింది అక్షరాలతో మొదలయ్యే పదాలను రాయండి. కింద కొన్ని అక్షరాలు ఇవ్వడం జరిగింది, ఆ అక్షరాలతో మొదలయ్యే పదాలు రాయాలి. ఏ, ఇక్కడ చూడండి ఎరా అని ఇచ్చారు. ఏ ఏతం. నా, నా అనేటువంటి అక్షరంతో ప్రారంభమయ్యే పదం ఒకటి ఇవ్వడం జరిగింది, నలక అని. అలాగే రా, రాతో ప్రారంభమయ్యేటువంటి పదం రకం. ఇప్పుడు మనం ఏ అనేటువంటి అక్షరంతో ప్రారంభమయ్యేటువంటి రెండు పదాలు ఏవైనా సరే రాద్దాం. ఇవే రాయాలని ఏమి లేదు, మీకు తోచినవి రాయండి. ఎలుక, ఏ లు క ఎలుక.
ఎలుగు, ఎలుగుబంటిని సింపుల్గా ఎలుగు అంటాం. ఎలుక, ఎలుగు రాసాం. ఏతో ప్రారంభమయ్యేటువంటి పదాలను రాయాలి. ఇక్కడ ఏతం ఇచ్చారు కదా. ఏరు, ఏరు, సెలయేరు. ఏది, ఏది, ఏది. ఏమిటి రాయొచ్చు చాలా. అలా నా అనేటువంటి అక్షరంతో నలక, నగలు, నగలు, నటన, నటన. రా అనేటువంటి అక్షరంతో ప్రారంభమయ్యే పదం రకం అని ఇవ్వడం జరిగింది. మనం మరొకటి రాద్దాం. రథం, రథ, పక్కనే పూర్ణాంకం, రథం. రంగు, రం, గు, రంగు. ఏ అనేటువంటి అక్షరంతో ఎర, ఎలుక, ఎలుగు. ఏ అనేటువంటి అక్షరంతో ప్రారంభమయ్యే పదాలు ఏతం, ఏరు, ఏది. నా అనేటువంటి అక్షరంతో నలక, నగలు, నటన. రా అనేటువంటి అక్షరంతో రకం, రథం, రంగు. ఈ విధంగా మీకు ఇచ్చినటువంటి వర్క్షీట్లో రాయండి. ఈ అనేది చూడండి. గేయంలోని 4 అక్షరాల పదాలు రాయండి. 4 అక్షరాల పదాలు మనం గుర్తించాలి, రాయాలి. ఏ అనేది ఒక అక్షరం ఉన్నటువంటి పదం. దేశమేగిన 5 అక్షరాలు ఉన్నాయి ఇందులో. ఎందుకు ఆలిడినా 4 కన్నా ఎక్కువ ఉన్నాయి. చూడండి, పీఠమెక్కిన 5, ఎవ్వరేమనినా 6, పొగడరా, ఇది 4 అక్షరాలు ఉన్నటువంటి పదం. పొగడరా, అది ఇచ్చినటువంటి ఖాళీల్లో రాయాలి. పొగడరా, పొగడరా, పొగడరా. ఇలాంటి 4 అక్షరాల పదం కూడా చూడండి. నీ తల్లి, భూమి, తల్లి 2 అక్షరాలు, భూమి కూడా 2 అక్షరాల పదం. భారతిని, భా ర తి ని, భారతిని, దీనికి అండర్లైన్ చేద్దాం. ఇది 4 అక్షరాల పదం. నిలుపరా, ఇది కూడా 4 అక్షరాల పదం. నిలుపరా, నిలుపరా. ఇక్కడ 3 గీతలు ఇవ్వడం జరిగింది కదా, ఆ 3 రాస్తే సరిపోతుంది, కానీ మనం అన్నీ తెలుసుకోవాలి. నీ, జాతి 2 అక్షరాలు, నిండు 2 అక్షరాలు, గౌరవము నాలుగవది గౌరవము, గౌ ర వ ము, గౌరవము.
ఈ పేజీలో ఇచ్చినటువంటి గేయంలోని 4 అక్షరాల పదాలని మనం రాసాం. ఏంటవి? పొగడరా, భారతిని, నిలుపరా, గౌరవము. మీరు మీకు ఇచ్చిన వర్క్షీట్లో ఈ 4 అక్షరాల పదాలను గుర్తించి ఇచ్చినటువంటి ఖాళీల్లో రాయాలి. అదే వర్క్షీట్లో ఈ అనేది ఇచ్చారు చూడండి. నిఘంటువు ఆధారంగా కింది పదాలకు అర్థాలు రాయండి. నిఘంటువు అంటే డిక్షనరీ అనమాట. డిక్షనరీ చూసి లేదా టెక్స్ట్ బుక్ చూసి ఇచ్చినటువంటి పదాలకి అర్థాలు రాయాలి. పీఠం అంటే మనకి టెక్స్ట్ బుక్లో ఇచ్చారు చూడండి, గద్దె. పీఠం అంటే గద్దె. సింహాసనం అని ఇచ్చారు, సింహాసనం, సింహాసనం. పీఠం అంటే గద్దె లేదా సింహాసనము అని అర్థాలు తీసుకోవచ్చు. గౌరవం అంటే మర్యాద, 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 మర్యాద. పీఠం అంటే గద్దె లేదా సింహాసనం. గౌరవం అంటే మర్యాద. పేజ్ నెంబర్ 1లో ఇదే వర్క్షీట్లో ఊ అనేది ఇచ్చారు చూడండి. పాఠం ఆధారంగా కింది ప్రశ్నలకు జవాబు రాయండి అని ఇవ్వడం జరిగింది. ఇచ్చినటువంటి ఒకే ఒక ప్రశ్న, ఏ దేశమేగినా ఏమి చెయ్యాలి? ఏ దేశమేగినా ఏం చెయ్యాలని చెప్పారు గేయంలో. పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ జాతి నిండు గౌరవము. ఏ దేశం ఏగినా అంటే ఏ దేశం వెళ్ళినా మన తల్లి భూమి భారతిని పొగడాలి. ఏ దేశమేగినా, ఏ దేశమేగినా మన తల్లి భూమి భారతిని, మన తల్లి భూమి భారతి అంటే భారతదేశాన్ని, భారతదేశాన్ని పొగడాలి, పొగడాలి. ఏ దేశమేగినా మన తల్లి భూమి భారతదేశాన్ని పొగడాలి. ఇంకా నిలుపరా నీ జాతి నిండు గౌరవము, మన జాతి గౌరవాన్ని, మన జాతి గౌరవాన్ని నిలపాలి అంటే నిలబెట్టాలి, నిలబెట్టాలి.
ఏ దేశమేగినా ఏం చెయ్యాలి? ఏ దేశమేగినా మన తల్లి భూమి భారతదేశాన్ని పొగడాలి, మన జాతి గౌరవాన్ని నిలబెట్టాలి. ఊ అనేది ఇచ్చారు చూడండి. గీతల్లో అందంగా రాయండి, కాపీ రైటింగ్ అనమాట. రెండు వాక్యాలు ఇవ్వడం జరిగింది చూడండి. మన దేశం భారతదేశం, భారతదేశం చాలా ఉన్నతమైనది. ఇచ్చినటువంటి డబుల్ రూల్స్లో మీరు అందంగా రాయడానికి ప్రయత్నం చేయండి. నేను కూడా ప్రయత్నం చేస్తాను. మన దేశం భారతదేశం, మన దేశం దేశం, మన దేశం భారతదేశం. భా ర త దేశం, మన దేశం భారతదేశం. మళ్ళీ మన దేశం దేశం, మన దేశం భారతదేశం, భారత దేశం, మన దేశం భారతదేశం. రెండవది రాద్దాం. మీరు మొదటి వాక్యాన్ని ఇక్కడ, రెండో వాక్యాన్ని ఇక్కడ రాయండి. నాకు వీలవదు కాబట్టి నేను చెరిపేస్తున్నాను అనమాట. మీరు అలా చెరపకండి. భారతదేశం చాలా ఉన్నతమైనది. భారతదేశం, భారత దేశం, భారతదేశం చాలా, గ్యాప్ ఇవ్వాలన్నమాట పదానికి పదానికి మధ్యలో. చాలా ఉన్నతమైనది, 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 ఉన్నతమైనది. Full stop. వాక్యం పూర్తయితే ఫుల్ స్టాప్ పెట్టాలి. భారతదేశం, భారత దేశం, భారతదేశం చాలా చాలా ఉన్నతమైనది, ఉన్నతమైనది. Full stop. భారతదేశం చాలా ఉన్నతమైనది. ఈ విధంగా మీకు ఇచ్చినటువంటి సాధనాపత్రం పేజీ నెంబర్ 1లో ఉంది. దాన్ని ఈ విధంగా పూర్తి చేయాలి. అంటే పాఠం పూర్తయిన తర్వాత మీ అంతటి మీరే ఈ కృత్యాల్ని, ఈ వర్క్షీట్ని పూరించాలి. నన్ను అడుగుతున్నారు కాబట్టి మీకు ఇవన్నీ చేస్తున్నాను, కానీ మీరే చెయ్యాలి ఇవన్నీ కూడా.